హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలతపై కేసు నమోదు. మతపరమైన మనోభావాలను దెబ్బతీశారనే ఫిర్యాదుపై హైదరాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థి మాధవీలతపై కేసు నమోదైంది. సిటీలోని ఫస్ట్ లాన్సర్ ప్రాంతానికి చెందిన షేక్ ఇమ్రాన్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు బేగం బజార్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి శోభయాత్రలో పాల్గొన్న మాధవి సిద్ది అంబర్ బజార్ సర్కిల్ వద్ద ఉన్న మసీదు వైపు బాణం గురిపెట్టి వదులుతున్నట్టుగా ఊహాజనిత సంజ్ఞ చేశారని ఇమ్రాన్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆమె బాధ్యతారహిత చర్యకు పాల్పడ్డారని, ముస్లిం సమాజం మనోభావాలను దెబ్బతీశారనే ఫిర్యాదులో పేర్కొన్నారు. బీజేపీ అభ్యర్థిగా మాధవీలతను ప్రకటించిన నాటి నుండి ఆమె ముస్లిం సమాజంపై కించపరిచే వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారని ఆరోపించారు. దీంతో ఐపీసీలోని రెండు వందల తొంభై ఐదు ఏ అంటే మతం లేదా మత విశ్వాసాలను అవమానించడం, ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని నూట ఇరవై ఐదు అనగా ఉద్దేశపూర్వకంగా మత విశ్వాసాలను రెచ్చగొట్టడం, హానికరమైన చర్యలకు పాల్పడడం వంటి సెక్షన్ల కింద పోలీసులు ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. కాగా మసీదు వైపు బాణం వేస్తున్నట్టుగా మాధవీలత ఇచ్చిన ఊహాజనిత సంజ్ఞకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారిన విషయం తెలిసింది. ఈ ఘటనపై ఎన్నికల సంఘం మౌనంగా ఉందంటూ ఏఐఎంఏ అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తప్పుపట్టారు. ఈ విమర్శలపై మాధవీలత స్పందిస్తూ వీడియో అసంపూర్తిగా ఉందన్నారు. వీడియో కారణంగా ఎవరి మనోభావాలైనా దెబ్బతిని ఉంటే క్షమాపణలు కోరుతున్నానని ఆమె అన్నారు.